ఇప్పుడు మనం జీరో టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ట్రాక్టర్ రెండు వేలని టెన్ ట్రాలీ మూడు వేలని ట్వల్వ్ ట్రాలీ ఫోర్ థౌజండ్ అని అట్లా ఒక రేట్స్ ఫిక్స్ చేసుకున్నాం దాన్ని ఇదంతా కలిపి మనం డైరెక్ట్ బ్యాంక్స్ గారికి పంపించాం స్టేట్ వైడ్ పెట్టించుకొని ఇది అబ్నార్మల్ గా ఎక్కువ వేరియేషన్ ఎక్కువ ఉంది సీఎం గారు ఏంటంటే మెయిన్ మోటివ్ ఇసుక ట్రాన్స్పోర్ట్ వల్ల రేట్ ఎక్కువ పెరుగుతుంది వేరే ఇది ఏం లేదు ఇసుక తక్కువకి అందాలి అనే ఒక లాస్ట్ టైం ఏపీఎండిసికి రెండు వేల పంతొమ్మిదిలో చేస్తున్నప్పుడు ఒక కొన్ని రేట్స్ ఫిక్స్ చేశారు ఫిక్స్ తో ప్రొపోషనేట్ గా పెంచి కొన్ని రేట్లకు కమ్యూనికేట్ చేశారు అది ఏంటంటే అప్ టు మీ అప్ టు టెన్ కిలోమీటర్స్ ట్రాక్ ట్రేమో ఫోర్ ఐదు వందల నలభై తొమ్మిది

జాయింట్ సో ఇప్పుడు ఆయన చెప్పింది మీ అందరికీ క్లియర్గానే అర్థం చేసాం అప్పుడు ఏముంది అంటే ఏ డిస్ట్రిక్ట్ ఆ డిస్ట్రిక్ట్ లోకల్ గా చేసుకోవచ్చు అని చెప్పి మన చాయిస్ ఉంది మనం చేసుకున్నాం మనం చేసుకున్న రేట్స్ లో ఆ రోజు మీ అందరికీ కూడా ఎగ్రీడియం అంటే ఆ తర్వాత మన ఏడి చెప్పినట్టుగా ఒక కన్సర్న్ ఉంది ఆ కన్సర్న్ ఏం కన్సర్న్ అంటే మనం చేస్తున్నాం ప్రీ పాలసీ అనుకుంటున్నాం అయినప్పుడు బట్ యన్ యూజర్కి అంటే చివరిలో ఎవరైతే దీన్ని ఉపయోగించుకుంటారో వాళ్ళ దగ్గరికి వాళ్ళ ఇంటి ముంగరికి చేరేటప్పటికి దీని యొక్క ధర అనేది ఆ సిగ్నిఫికెంట్గా అంటే చాలా తగ్గాలి అది ఆ తగ్గుదల అనేది మనకు ఫిజికల్గా లేదు చాలా వీగర్గా ఉంటాం అందువల్ల ఇప్పుడు మళ్ళీ ఈ డిస్ట్రిక్ట్ ఏ డిస్ట్రిక్ట్ అనే మాదిరి కాకుండా ఒక యూనిఫామ్ రేట్స్ ఎంటైర్ రాష్ట్రంలో ఉండే విధంగా మన ఫ్యూల్ రేట్స్ని మీకు మెషిన్ అరుగుదలని మీకున్న ఇన్వెస్ట్మెంట్ దాని మీద వచ్చే ని ఎట్టి క్యాలిక్యులేట్ చేసి మార్కెట్లో ఉన్న రేట్లను కూడా ఒకసారి కంపారిజన్ చేసి దీన్ని చేశారు సో ఇది ఇప్పుడు మీ అందరికీ అగ్రి అనుకుంటాం ఎంటైర్ స్టేట్స్ అయితే నాట్ ఓన్లీ అందరూ వెహిక్రీ అవుతున్నారు అంటే ఎవరికి ఇచ్చినా ఆ రేటే ఎక్స్ వై ఏమంటారు మరి అనుకున్నప్పుడు మనము రేట్లు రివైజ్ వస్తుంది కావాలంటే శాండ్ ఎక్కడైతే మీకు లోడ్ అవుతుందో ఆ పాయింట్కి వెళ్ళి ఆయన చెప్పినట్టు వెహికల్ క్యూలో పెట్టి మీరు పోయి ఆడ క్యూలలో వండి నాకు శాండ్ ఇవ్వండి నా ఆధార్ కార్డ్ ఇది మాది ఇది అనేటువంటి పరిస్థితి ఇప్పుడు అది లేదు శాండ్ లోడింగ్ పాయింట్ వేరు శాండ్ బుకింగ్ పాయింట్ వేరు రెండింటికి కిలోమీటర్ల సమైన దూరం ఉంటుంది సో బుకింగ్ పాయింట్ అనేది ఏ ఊర్లో అయితే శాండ్ ఉందో ఆ సచివాలయం బుకింగ్ పాయింట్ గ్రామ సచివాలయం సో ఆ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ అక్కడ ఉన్న మిగతా ఇంజనీరింగ్ అసిస్టెంట్ అక్కడ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని పెట్టింటాం సో వాళ్ళు బుకింగ్ ఎంప్లాయీస్ వాళ్ళు అవుతారు బుకింగ్ పాయింట్ అది అవుతుంది దాని దగ్గరికి మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు ఎవరైతే కస్టమర్ ఉన్నాడో ఆయన వెళ్ళి బుక్ చేసుకొని స్లాట్ తెచ్చేసుకుంటాడు అంటే అక్కడ వెళ్తారు మీరు ముందు వెయిటింగ్ చేయరు సో ఆయన అన్నట్టు అక్కడ మీకు వెయిటింగ్ పీరియడ్ తగ్గిపోతుంది బుకింగ్ పాయింట్ మీరు వెళ్ళేది ఉండదు మీరు ఎక్కడైతే స్లాక్ పాయింట్కి వెళ్తారో నో వెయిటింగ్ మీ స్లాట్ లో వెళ్ళారు లోడ్ అవుతుంది వచ్చేస్తారు అంటే అతను చెప్పేది ఏంటంటే మీరు వెయిటింగ్ పీరియడ్ అనేది కూడా జీరోకి వస్తుంది అంటే కదా అవి తొమ్మిది నాలుగు తొమ్మిది రూపాయలు ಅದೇ ಇರೈ ಕಿಲೋಟರ್ ತೊಂಬೈ ಎಪ್ಪ ಪದಾರು ರೂಪಾಯಿ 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 ಕಿಲೋಮೀಟರ್ ಕಿಲೋಮೀಟರ್ ಈಗ ಮುಪ್ಪ ನಾಲ್ಕೈದು ಕಿಲೋಟರ್ ಸೊ ಅಲ್ಲ ಆರು ಚಕ್ರ ಬದಲಿಗೆ ಪದ ಕಿಲೋಟರ್ ತೊಂಬಲ ರೂಪಾಯಿ இரவை கிலோமீட்டர் லப்பை பத்தொம்பது வந்து நம்ப ரூபாய் முப்பை அது ரெண்டு வேல தமிழ் வந்தது ரூபாய் நலபை அது மூன்று விலை வந்த ஐய ரூபாய் அது கூட நலபை கிலோமீட்டர் தாட்டின காணி பர்ட் சிக்ஸ் ரூபீஸ்